వాటర్ పడుతున్నారు బాగానే పడుతున్నారు.
సార్ వాటర్ అంతా ఉంది సార్, వాటర్ అంతా ఉంది సార్.
క్రీపర్స్ పెట్టమన్నాను కదా అక్కడ, అయ్యే
సార్ క్రీపర్స్ రేజ్ అవుతున్నాయి సార్, ఇంకా ఇటువైపు ఇంకా పెడతారు సార్.
ఈ పక్కగా అండి. అందరికీ కూడా తెలుసు, శానిటేషన్ అనేది చాలా అత్యంత ప్రాధాన్య ఉన్నటువంటి ప్రోగ్రాము. మనకి ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్తా ఉన్నారు, పారిశుద్ధ్యం విలేజ్లో శానిటేషన్ అంతా కూడా చాలా క్లీన్గా ఉండాలి. రాబోయే రోజుల్లో క్లీన్ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ప్రోగ్రాంలో భాగంగా మన జిల్లా అంతా కూడా క్లీన్ జిల్లాగా చేయాలని చెప్పి గౌరవ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, మా కమిషనర్ గారు, అదేవిధంగా కలెక్టర్ గారు రెగ్యులర్గా మనకి తెలియజేస్తూ ఉన్నారు. అందులో భాగంగా మనం చేపట్టే కార్యక్రమాల్లో విలేజ్లో నుంచి డోర్ టు డోర్ కలెక్షన్ చేసిన తర్వాత కానీ, అదేవిధంగా డ్రై వేస్ట్, వెట్ వేస్ట్ అనేది రెండు సపరేట్ చేసుకొని, డ్రై వేస్ట్ అనేది ఏదైతే ఉంటాయో ఇళ్ల దగ్గర ప్లాస్టిక్ బాటిల్స్ కానీ, ఈ కురుకురే ఇట్లాంటివి కానీ, ఇంకేదన్నా అంటే ఇంట్లో ఉన్నా కూడా స్మెల్ రాకుండా ఉండేటటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మనము ఒక ఇంట్లో అక్కడ వాళ్ళ దగ్గరే ఉంటుంది, ఒక బిన్లో పెడతారు దాన్ని. ప్రతి శనివారం ఒకసారి మనకి ఈ వచ్చిన క్లాప్ మిత్రాస్కి ఇస్తారు. అయితే వెట్ అయితే మాత్రం ఏదైతే తడి చెత్త ఉందో దాన్ని మాత్రం ఎవ్రీడే తీసుకొచ్చేసి ఇక్కడ మనకి ఈ షెడ్లలో డైరెక్ట్గా వాటిని నాడపిట్లలో నింపి నింపేసేసి క్లాప్ మిత్రాల యొక్క సర్వీసులు కూడా ఫుల్ పూర్తి స్థాయిలో ఉపయోగించుకొని వాళ్ళకి రెగ్యులర్గా జీతాలు ఇచ్చినట్లయితే వాళ్ళు పనిచేస్తారు. గతంలో వాళ్ళకి శాలరీ శాలరీస్ ఇవ్వలేదు కాబట్టి కొంతమంది ఆగిపోయినారు. వాళ్ళందరూ కూడా మళ్ళీ దారిలోకి తెచ్చుకొని ఇవన్నీ ఈ కార్యక్రమాలన్నీ చేపడుతూ ఉన్నాము. ఎవ్రీ థర్డ్ సాటర్డే మనకి సాసా ప్రోగ్రామ్ అనేది జరుగుతూ ఉంది, స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా. సో ఆ కార్యక్రమాలు కూడా మనం చాలా భారీ స్థాయిలో జిల్లా అంతా కూడా మనం ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో మనం చూసినట్లయితే ఈ రెండు రెండు నెలల్లో మనకి డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లమ్స్ కూడా అక్కడక్కడ వచ్చే అవకాశం ఉంది. ఎస్పెషల్గా ఈ కుప్పం కాన్స్టిట్యున్సీలో కొంచెం ప్రాబ్లం అయితే ఉంది. అందువల్ల ముందు నుంచే మనకి కలెక్టర్ గారి యొక్క ఆదేశాల మేరకు జిల్లా పరిషత్ నిధులు కానీ, పంచాయతీలో నిధులు కానీ ఇవన్నీ కూడా ఉపయోగించుకొని రాబోయే రెండు నెలలు ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ మీద ఎక్కువ ఫోకస్ చేయమని చెప్పడం జరిగింది. అదేవిధంగా పంచాయతీలో కూడా ఇప్పుడు సఫిషియెంట్గానే ఫండ్స్ ఉన్నాయి. ఎందుకంటే మీ అందరికీ కూడా తెలుసు, ఇటీవల కాలంలోనే మనకి ఈ యొక్క ట్యాక్స్ కలెక్షన్స్లో మన జిల్లా అనేది రాష్ట్ర స్థాయిలో మొదటి స్థానం సంపాదించి నేను పోయి అవార్డు తీసుకోవడం కూడా జరిగింది గౌరవ డిప్యూటీ సీఎం గారి చేతుల మీదుగా. సో దాన్ని బట్టి దగ్గర దగ్గర మన దగ్గర ఒక రెండు ఇరవై రెండు కోట్ల రూపాయల వరకు వసూలు చేసి పంచాయతీలో కూడా ఉన్నాయి కాబట్టి ఆ ఫండ్స్ కూడా ఉపయోగించుకొని రాబోయే రోజుల్లో ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ సమస్య నుంచి గతంలో లాగా ట్రాన్స్పోర్టేషన్ చాలా భారీ స్థాయిలో జరిగేది. ఆ ట్రాన్స్పోర్టేషన్ మ్యాక్సిమం అవాయిడ్ చేయాలని చెప్పి కలెక్టర్ గారు మాకు పదే పదే చెప్తున్నారు కాబట్టి ఇవన్నీ ఫీల్డ్లో ఎలా జరుగుతున్నాయని చెప్పి చూడడానికి వచ్చాను. అదేవిధంగా ఓహెచ్ఎస్ఆర్ ట్యాంక్స్ కూడా ప్రాపర్గా పదిహేను రోజులకు ఒకసారి క్లీన్ చేయాలి. ఆ క్లీన్ చేసినటువంటి వివరాలన్నీ కూడా పిఆర్ వన్ యాప్లో అప్డేట్ చేయాలి. అదేవిధంగా సచివాలయానికి సిబ్బంది కూడా రెగ్యులర్గా ఇన్ టైంలో రావాలి. ఒకవేళ బయటకు వెళ్ళినా కూడా మూవ్మెంట్ రిజిస్టర్ రాసి వెళ్ళాలి. అక్కడక్కడ గమనించింది ఏంటంటే మూవ్మెంట్ రిజిస్టర్ కూడా సరిగ్గా రాయకుండా ఫీల్డ్కి వెళ్ళిపోతా ఉన్నారు. ఆ ఫీల్డ్ ఎక్కడ ఉంటున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా స్ట్రీమ్ లైన్ చేయాలని చెప్పి కలెక్టర్ గారు మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. అందువలన జిల్లా అధికారులు ఎవరు కూడా ఎవరైనా సరే మండలాలు కానీ ఫీల్డ్ విజిట్ చేసినప్పుడు ఇవన్నీ కూడా చూస్తూ ఉన్నారు. ఎస్పెషల్గా నా వరకు వచ్చేసరికి ఈ యొక్క కమిషనర్ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ షెడ్స్ ఏదైతే ఎస్డబ్ల్యూపీ షెడ్స్ ఉన్నాయో, మనకి చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వీటిని మళ్ళీ చాలా భారీ స్థాయిలో మనం రెనోవేట్ చేసి చాలా భారీ స్థాయిలో ప్రోగ్రాం జరుగుతూ ఉంది. కాబట్టి ఇప్పుడు మీరంతా కూడా చూస్తూ ఉన్నారు, వర్మి కూడా తయారవుతూ ఉంది. దాదాపు గత కొద్ది రోజులు చూసినట్లయితే ఈ ఈ పది నెలల్లోనే దగ్గర దగ్గర మనం ఒక పన్నెండు లక్షల రూపాయల వరకు కూడా ఈ వర్మి అమ్మడం ద్వారా వివిధ పంచాయతీల పంచాయతీలకు అదనపు ఆదాయం కూడా సమకూరింది. సో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటూ భవిష్యత్తులో ఎక్కువ పంచాయతీల్ని స్వయం సమృద్ధ పంచాయతీలుగా తీర్చిదిద్దడానికి మా యొక్క డిప్యూటీ సీఎం గారు, కమిషనర్ గారి యొక్క ఆదేశాల మేరకు స్వయం సమృద్ధి సెల్ఫ్ పంచాయతీలుగా తీర్చిదిద్దడానికి మేము అన్ని ఏర్పాట్లు చేస్తూ ఉన్నాము. రాబోయే రోజుల్లో అనేక పంచాయతీలు సెల్ఫ్ సఫిషియన్సీ పంచాయతీలుగా ఆవిర్భవిస్తాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి.